కాదండి, ఇది మహిళలకు విరుద్ధంగా ఉన్నది ఏరియా. దీన్ని అందరు కలిసి తొలగించాలని మేము అంతటా ఇచ్చేసినాం. అయినా ఎవ్వరు దీన్ని పాటించలేరు. కొంత పెద్ద ఎత్తున నడుస్తున్నట్టున్నది అది. కాబట్టి ఇది డిస్టెన్షన్ కూడా వంద మీటర్లు లేదు. మాకు సర్వేర్ వచ్చిండ్రు, కొలుసుకపోయినరు. దీన్ని కూడా తక్కువనే ఉన్నది. మేము కూడా దానికి మేము ఎక్కువ ఉన్నది అనుకోండి మేము వదిలిపెడతామని అన్నాము. తక్కువనే ఉన్నది కాబట్టి దాన్ని తీసేయాలనేది మా మా యొక్క విజ్ఞప్తి అంతే. ఇక్కడి పోయి ప్రజలందరం కలిసి, ఈ వాడ వాళ్ళందరం కలిసి దాన్ని తప్పకుండా తొలగించాలి. ఎందుకంటే ఇటు మహిళలందరూ దేవుని గుళ్ళకు పోతారు, యోగాకు పోతున్నారు, కాలేజీ పిల్లలు పోతారు, ఇంటరు డిగ్రీ ఈ రిజా జిరాక్స్ పిల్లలు పోతారు. ఈ ఆడపిల్లలు వాడు ఎవడో తాగినోడు ఏం చేస్తాడు, అరే అమ్మాయి బాగుందిరా అంటాడు. దానికి బాధ్యత ఎవరు? అమ్మాయి బాగుంది అంటే బాధ్యత ఎవరు? ఇవాళ రేపు తాగని ఏరియాలనే గుంజుకపోయి ఆగం చేస్తున్నారు ఆడపిల్లలను. ఈ రోజు తాగినాక వాడు చేయడని రూల్ ఏమున్నది చెప్పండి? దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు మాకు చెప్పాలి మీరు. అంతే. ఒకటే నా పాయింట్ ఏంటంటే దీన్ని తొలగించాలి. మా ఏరియా మొత్తము పీస్ఫుల్ ఉన్న ఏరియాను నాశనం చేయడానికి వాళ్ళు తయారైండ్రు. ఇక్కడ వాళ్ళు కాదు, వాళ్ళు బ్రాండ్ షాప్ పెట్టిన వాళ్ళు. ఎక్కడదా బ్రాండ్ షాప్ అది గురించి వాళ్ళకి ఏం తెలుసు?
ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ మేము పుట్టి పెరిగిన ఏరియా, మరి అంత క్లాసుకుంటే ఏరియా, దాదాపు స్కూళ్ళు, కాలేజీలు, తర్వాత ఆడపిల్లలు, కాలేజీ పిల్లలు, పీజీ కాలేజీ పిల్లలు, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది ఇక్కడ. మరి ఇక్కడనే కాకతీయ స్కూల్ ఉంది. మరి స్కూళ్ళకు కాలేజీలకు మధ్యగా ఈ అడ్డగా మారింది ఇక్కడ మరి ఈ వైన్ షాప్. మరి ఈ వైన్ షాప్ ఎవరు పర్మిషన్ ఇచ్చిందో తెలియదు. మరి ముప్పై ఏళ్ళ వంటి లేనిది ఇప్పుడు కొత్తగా పెట్టి మాలాంటి ఆడబిడ్డలకు ఇబ్బందికరంగా ఉన్నదని ప్రతి ఒక్క అధికారిని మేము కలిసినాం. ఇంతవరకు కూడా ఎవరు కూడా స్పందించలేదు.
ఎవరు స్పందిస్తలేరు.
మరి ఇవాళ నడి రోడ్డు మీద ఆడబిడ్డలు కూర్చున్నారు. ఆ పాట ఈ పాట పోతూ మా అందరికి ఆడబిడ్డలకు అండగా ఉండటం కాబట్టి పోలీసు వ్యవస్థ మమ్మల్ని ఇక్కడ నుంచి లేపారు. మరి ఎందుకు లేపారు? కలెక్టర్ గారు వచ్చేదాకా మేము కూర్చుంటామన్నాం. ఎందుకంటే కలెక్టర్ గారు కూడా మేము ఇచ్చినాం, మరి ఇక్కడ గౌరవ అధికారులు ఇంతవరకు కూడా ఎవరు స్పందించరు. స్పందించేదాకా ఎవరు కూడా నిద్రపోం. ఎందుకంటే మా అందరికీ ఇబ్బంది ఉంది. ఇవాళ చూసి చూసి రోడ్డు మీద తాగి ఎవరైనా వచ్చి మిమ్మల్ని అపహరిస్తున్నాము, ఆడపిల్లలు అండగా వెంకటెంకన్నో ఎన్నో విరాటకన్నా ఆడపిల్లలను అవమానం చేస్తున్నాం. మరి ఇవాళ రోడ్డు మీద కూర్చుంటే నడి రోడ్డు మీద మొత్తం.